శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం 9వ అధ్యాయం అంటే గరుడ పురాణంలోని 9వ అధ్యాయం గురించి మాట్లాడుకున్నాం. వీడియోలో మనం 8వ అధ్యాయం వారి గురించి మనం మాట్లాడుకున్నాం. ఈరోజు 9వ అధ్యాయం అలాగే 10వ అధ్యాయం గురించి మాట్లాడుకుందాం. 9వ అధ్యాయం పేరు వచ్చేసరికి జనన మరణాలు యొక్క అధికాలు ఎలా అవుతాయి అంటే జననం అలాగే మరణం అనేది ఎలా జరుగుతుందో తెలుసుకుంటున్నాం. మొదలు పెడితే ఓ శ్రీహరి మరణకాలం యొక్క సమయమున చేయవలసిన పనుల గురించి గరుత్మంతుడు శ్రీహరిని చెప్పమనగా గరుత్మంతుడు ఆ శ్రీహరి ఇట్లా చెప్పెను. ప్రారబ్ధ కర్మ వశము చేత పొందబడిన ఈ శరీరం ఎప్పుడు విడిచిపెట్టాలో అప్పుడు మానవుడు తులసి చెట్టు దగ్గర ఆవు పేడతో మొత్తం అలికి మండలంలాగా చేయవలను. అతడ నువ్వులు చల్లి దర్భలను పరచి మంచి వస్త్రమునందు సాలగ్రామ శిల ఉంచాలి అని భయములు పోగొట్టినటువంటి సాలగ్రామ శిల ఎచ్చట ఉండును, భవతాపములు పోగొట్టి తులసి చెట్టు నీడ ఉండును. అటువంటి చోట మరణించిన వానికి తప్పకుండా మోక్షము కలుగును. ఎవరింటిలో తులసి వనము నుండునో ఆ గృహము పుణ్యతీర్థ స్వరూపములతో నిండి ఉండును. అతడికి వచ్చుటకు యమకింకరులు కూడా భయపడుదురు. తులసి దళం ధరించి ఎవడు మరణించిన వాడు మహాపుణ్య పాపాత్ముడైనప్పటికీ యముడు కూడా వారిని చూచుటకు భయపడును. తులసి దళములు నోటి ఉంచుకొని నువ్వులు దర్భలతో కూడే ప్రదేశమునందు మరణించిన వాడు ఉంచుకొని నువ్వులు దర్భలతో కూడే ప్రదేశమునందు మరణించిన వాడు పుత్రుడు లేకపోయినప్పటికీ విష్ణులోకాలకి వెళతాడు. ఇందులో ఏమాత్రము సందేహం అనేది పవిత్రమైన నువ్వులు, దర్భలు, తులసి అను ఈ మూడు వస్తువులను నరకలోకమునకు వెళ్లకుండా తిన్న స్వర్గలోకమునకు తీసుకొని పోవును. నా శరీరం నుంచి పుట్టినవి కాబట్టి పవిత్రమైన నువ్వులను చూసేసరికి రాక్షసులు పారిపోవుదురు. నా వెంట్రుకల నుంచి పుట్టిన దర్భలను ఐశ్వర్యంగా తలంచుము. దర్భలను ముట్టుకొనుట వలన మానవులు స్వర్గమును పొందుదురు. దర్భ చివర బ్రహ్మ, మధ్యలో శ్రీ మహావిష్ణువు, దర్భ యొక్క మొదల భాగమునందు మహాశివుడు నివసిస్తూ ఉంటాడు. కాబట్టి దర్భలు అగ్ని మరియు మంత్రములు, తులసి, బ్రాహ్మణుడు, గోవులు వీటన్నిటిని ఎన్నిసార్లు ఉపయోగించినను అపవిత్రమైన కావని గ్రహించుము. పిండములు ఎందు చెడి దర్భలు, ప్రేత శ్రాద్ధము తిన్నటువంటి బ్రాహ్మణులు, నీచజాతులు వారి చేత చదివేటి మంత్రములు, ఇంటి బయట తులసి గోవును కర్మలకు పనికిరావు. చితి అందలి అగ్ని పనికిరాదు. ఆవు పేడ అలిగిన ప్రదేశంలో ప్రేతను పరుండబెట్టవలను. మంచము మీద పడుకోబెట్టరాదు. బ్రహ్మాది దేవతలు మండపనందు అధిష్ఠించి ఉంటారు.
కూర్చొని ఉంటారు. కాబట్టి ఆ ప్రదేశమునందు ప్రేతను పడుకోబెట్టుకొని మోక్షమునకు కారణమగుచున్న ఉన్నది. ఒకసారి అలికిన భూమిని మరలా మరలా అలుకుచూ ఉండవలయను. రాక్షసులు, పిశాచాలు, ఇతర ప్రేతాలు అంతరిక్షమును ఆశ్రయించుకుని ఉందురు. కాబట్టి అగ్నిహోత్రము, శ్రాద్ధము, బ్రాహ్మణ ప్రేతము పడుకోబెట్టి నోటి యందు బంగారము, రత్నమును ఉంచాలి. తర్వాత సాలగ్రామ తీర్థమును పోయవలెను. సాలగ్రామం యొక్క తీర్థము మెరిగిన వాను అన్ని పాపముల నుంచి విముక్తులు కలిగిన వారే వైకుంఠానికి వెళ్తారు. తర్వాత గంగానది జలమును పోయవలెను. అగ్నిలో పడిన పత్తి పోగు నశించిపోనట్లు గంగాజలం వలన సమస్తమైన పాపములు నశించును. చేత బాగా కాగినటువంటి గంగోదకములలో ఎవడు స్నానం చేయునో వాడు జన్మ లేకుండా పునర్జన్మ కలగకుండా జన్మరాహిత్యము పొందును. గంగానదిని చూచడం వలన, గంగానదిని గురించి వినుట వలన, నోటితో గంగా గంగా అని పలుకుడు చేతనే మానవుడు పవిత్రుడగును. కాబట్టి సంసార బంధనాశనమైన గంగాజలమును త్రాగవలేను. ప్రాణములు పోవటప్పుడు ఏ మానవుడు గంగా గంగా అని తలచు పలుకున్నవాడు విష్ణులోకమును స్థిర నివాసము కల్పించుకొనగలడు. తర్వాత మోక్షదాయకమైన శ్రీ మహాభాగవతమును వివరణ ఇవ్వవలెను. దశలో భాగవతము నందలి ఒక శ్లోకమైన శ్లోకము యొక్క అర్థము పొందగలడు. వేదమునైనను ఉపనిషత్తులనైనను శివ విష్ణు స్తోత్రములైనను ఎవరు పాటించుకుందురు వారు తప్పకుండా మోక్షమును పొందుదురు. గరుడుడా, ప్రాణములు పోనప్పుడు ఎవరు సన్యసించిన వాడు అని ఈ విధముగా చనిపోను అని ప్రాణవాయువులు సుఖముగా శరీరము నుంచి వెడలిపోవును. ముఖము, కళ్ళు, ముక్కు, చెవులు ఏడు ఊర్ధ్వ ఛిద్రములు పోవును. బొడ్డు ప్రదేశం నుండి మిళితమైన కూడి ఉన్న ప్రాణాపానములు ఏడుపు విడిపోవును. అప్పుడు ప్రాణవాయువు సూక్ష్మ రూపమై శరీరం నుంచి వెడలిపోవును. నిరాధారమైన వృక్షం గాలికి ఎట్లు క్రింద పడిపోవును అట్లే ప్రాణవాయువు పోయిన వెంటనే మానవుడు క్రింద పడిపోవును. ప్రాణములు పోయిన వెంటనే శరీరం కదలిక లేకుండా ఉండును. అసహ్యకరముగా ముట్టుకోవడము జంకు కలుగును. దుర్వాసనతో కూడి ఉండును. చూచుటకు పరమ అసహ్యంగా ఉండును. క్రిమి విట్పస్ప శరీరము మూడు విధాలుగా ఉండడు. ఇటువంటి శరీరము పొందిన మానవుడు మరి ఎలా గర్వముతో కూడా ఉండుదురో అర్థమగుటలేదు. స్థూల శరీరమునందు భూమి యందు ఉదకము నీటితోనూ, తేజస్సు కాంతితోనూ, వాయుగాలిలోను, ఆకాశము ఆకాశములోను కలిసిపోగును. సర్వమును వ్యాపించిన వాడు ప్రపంచమంతటికి సాక్షిభూతుడవుతాడు. నిర్వికారుడును, జ్ఞానవంతుడును, శబ్దార్థ విషయములతో కూడిన వాడును, అరిషడ్వర్గములు కలవాడును, పూర్వజన్మ వాసన గల జీవుడు పుణ్యకార్యములు చేయుచు పూర్వజన్మకృత పాపపుణ్యముల ఆధారంగా మరి యొక్క దేహమునందు ప్రవేశించినట్లు సుఖదుఖములను అనుభవించును. అట్టి వానికి చావు కాలము సమీపించగానే ధర్మము తెలిసిన వారు గొప్పవారైన దేవదూతలు సువర్ణ శోభితమైన విమానమును తెలుసుకొని వచ్చి కార్యక్రమములు పూర్తి చేసుకుని ఉన్న జీవాత్మలను తీసుకొని స్వర్గలోకమును పోదురు. శివుడు కూడా దివ్యమైన మరి ఒక ధరించి తెల్లని బట్టలతో ప్రకాశించుచు పూలదండలతో కూడిని ఆభరణములు కలవాడి మహానుభావునికి దేవతల చేత పూజించబడును. వెన వెంటనే స్వర్గలోకమునకు పోవుదురు. మనం 10వ అధ్యాయం యొక్క యమలోకము, యమలోక బాధల గురించి మాట్లాడుకుందాం. గరుత్మంతుడు, ప్రభు, పుణ్యాత్ముల యొక్క దేహాదాహ విధానము గురించి, పాతివ్రత మహత్యం గురించి నాకు చెప్పమని కోరగానే ఆ ప్రభువైన శ్రీ మహావిష్ణువు సంతోషించి, ఓ తాక్ష, పుత్రులు మనుమలు పరలోక క్రియలు చేస్తేనే గాని పైతృకమనేడి రుణబాధను తొలగించుకొనలేరు. ఎన్ని దానములు చేసినను ఫలితముండదు. చివరి దశలో చేసేటి కార్యక్రమము గొప్పది. అవసాన కాలమునందు చేసిన కార్యముల వలన పుత్రుడు అగ్నిష్టోమ ఫలితములను పొందును. తల్లిదండ్రులు మరణించినప్పుడు దుఃఖమును విడిచిపెట్టి పుత్రుడు బంధువులందరితో కలిసి పాపాలన్నీ పోవడానికి తల పూర్తిగా అంటే గుండు కొట్టించుకొని కర్మ చేయవలను. తల గుండు కొట్టించుకోకపోతే తల్లిదండ్రులను ఉద్ధరించలేడు, తగడు తరింప చేయలేడు. కాబట్టి తప్పనిసరిగా శిరోమండలమును చేయించుకోవాలను. స్నానం చేసి తెల్లని వస్త్రమును ధరించవలను. తర్వాత అప్పుడే తెచ్చినటువంటి నీటితో శవమును స్నానం చేయించి పువ్వులతో గంధములతో గంగానది అందలిని మట్టితో అలంకరించి క్రొత్త బట్ట కప్పివలను. ప్రాచీన రీతిగా సంకల్పం చేసి ప్రేత యొక్క గోత్రనామములు చెప్పి ఉచ్చరించుచు మరణించిన ప్రదేశమునందు దక్షిణతో కూడి పిండమును పెట్టవలను. ఇట్లు చేసినచో శవమును పడుకోబెట్టిన ప్రదేశమందలి భూదేవి ప్రీతి చెందును. తర్వాత ద్వారా ప్రదేశమందును భూతనామములతో పిండమును పెట్టవలను. అట్లు చేసినచో భూతకోటి విఘ్నములను కలిగింపదు. తర్వాత శవమునకు ప్రదక్షిణమును చేసి కోడలు మున్నగు వారి పూజించవలను. తర్వాత బంధువులతో పుత్రుడు భుజమును ఇయ్యవలను. ఏ పుత్రుడైతే తండ్రి శవమును భుజమును ఉంచుకొని శ్మశానమునకు వెళ్ళునో అతనికి అశ్వమేధ యాగం చేసినంత ఫలితము కలుగును. పుత్రుడు బాల్యావస్థ యందు తండ్రి చేత భుజముల యందు తొడల మీద వీపు మీద ఎక్కి ఆడలాగుడును కదా, తండ్రి ఎక్కించుకొని ఆడించును కదా. అటు రుణము తీర్చుకోవాలంటే తండ్రి శవమును భుజములపై ఎత్తుకొని శ్మశానమునకు తీసుకుపోతే గాని తీరదు. రాక్షసులు, యక్షులు మొదలగున వారు శవము యొక్క మాంసమును భుజించుతారు. అట్లు భుజించినట్టు ఆ శవమును దహనం చేయడానికి తగినది కాదు. కాబట్టి పిశాచాల తృప్తి కొరకు మార్గ మధ్యలో భూమిని తుడిచి నీళ్లు చల్లి ప్రేత గోత్రనామములు చెప్పి పిండములు ఉంచవలెను. తర్వాత శవమును శ్మశానమునకు తీసుకువెళ్ళి ఉత్తర దిక్కున ఎదురుగా ఉంచి అతని ముఖం ఉత్తర దిక్కుకు వచ్చినట్లుగా శవమును పడుకోబెట్టి దహన క్రియని అక్కడున్న భూమిని తుడిచి ఆవు పేడతో, చెక్కలతో, అలాగే దర్భలతో ఎత్తుగా ఒక గీత గీచి తర్వాత నీళ్లు జల్లి అచట అగ్నిని యథావిధిగా ఉంచి అగ్నిదేవుణ్ణి గంధ పుష్పాలతో పూజించి లోభస్య స్వాహ అనువాకంతో యథావిధిగా హోమ మంత్రములు చేయవాలి. తర్వాత త్వం భూత భృత్య జగద్యోని త్వం భూత పరిపాలక మృత సంసారిక తస్మాత్ ఏనం త్వ స్వర్గాతిం నయ అని ప్రార్థించి మంచి గంధము, తులసి మదుగు, రావి మొదలగు కర్రలతో చితిని పేర్చవలెను. తర్వాత శవమును చితి మీద పెట్టి రెండు పిండ చేతులతో రెండు పిండములు ప్రేతపేరం చెప్పి ఉంచవలెను. చితి మీద పెట్టినట్టు మొదలుకొని సంవేడీకరణం వరకు ప్రేతత్వం ఉండును. దీనిని కొందరు సాధకమని చెప్పుదురు. కాబట్టి చితి మీద సాధకనామం చేత ప్రేతహస్తమునంది పిండములుంచాలి. 5 పిండములుంచిన పిదప శవము దహనం తగును. ఇట్లు చేయనిచో భూత ప్రేత పిశాచాలు వంశనాశమును కలుగుజేయుదురు. తృణముతో గడ్డిపోచలతో అగ్నిని గ్రహించి ఆ చితి మీద పెట్టవలను. ధనిష్ట పంచకమును దహనం చేయరాదు. ధనిష్ట, శతభిషం, మూల, పూర్వాభద్ర, ఉత్తరాభద్ర, రేవతి వీటిని ధనిష్ట పంచకములందరూ. ధనిష్ట పంచకాలలో మరణించిన వాని ఇంటికి కీడు కలుగుతుంది. పుత్రులకు గాని జ్ఞతులకు గాని ఏదైనా ఒక కీడు కలుగును. Dhanishta Panchakam. ధనిష్ట పంచకాలలో చనిపోతే అప్పుడు చేయవలసిన దహన క్రియకు ఒక పద్ధతి ఉన్నది. ఆ పద్ధతిని ఏమనగా సమస్తమైన దోషాలు పోగొట్టేది విధి. ఇది 4 బొమ్మలను ఉంచాలి. అక్కడ ప్రేత జయము అను మంత్రములతో ఒక్కటిగా ఉన్న 4 నక్షత్రములతో హోమములు చేయవలెను. వెంటనే ఆ దర్భలను బొమ్మలను కూడా శవముతో పాటుగా దహనం చేయాలి. సంపీడి కర్మను రోజు నందు శాంతి చేయాలి. శాంతి విధానమును నువ్వులతో నిండిన పాత్ర, బంగారము, వెండి, నేతితో కూడిన కంచు, చెంబు వరుసగా 5 నక్షత్రములు నుందును. మరణదోష నివారణకై దానం చేయాలి. ఇట్లు శాంతిని చేసినచో దహనం చేసిన వారికి ఏ విధమైన హాని కలగదు. ప్రేత కూడా సుగతిని చెందును. మరణించిన వాని భార్య పతివ్రత అయినచో ఆమె కూడా భర్త చితిపై ఉంచి దహనము చేయవలెను. ఇది ఒక తప్పుడు ఉద్దేశంగా అనుకోవచ్చు. ఏ రోజు కూడా ఆ మాట భార్యకి ఇష్టమయ్యి భార్య కోరుకున్నట్లయితే మాత్రమే భర్త చితిపై ఆమెను కూడా భార్య ఇష్ట ప్రకారం అతని ఆ తల్లి కంటే ఆ భార్యకి బిడ్డలు అనేది ఒక దశ కంటే ఆ బిడ్డలు వారిని వారు చూసుకునే దశకు వచ్చిన తర్వాతే భర్త మీద ఇష్టంతో ఆ భార్య అతని చనిపోయిన తర్వాత అతనితో చితిపై దహనానికి సిద్ధపడితే ఆ భర్త చితిపై ఆమెను కూడా ఉంచి దహనం చేయవచ్చును. అంటే ఎంతో ప్రేమ కలిగిన భార్య పతివ్రతగా సహగమనము చేయాలి. భర్త చనిపోయిన వెంటనే స్నానం చేసి కుంకుమ, కాటుక, 2 వస్త్రములు, అలంకారమును మొదలగు వాటిని అలంకరించుకుని బంధువులకు బ్రాహ్మణులకు దానం చేసి తన గురువు గారికి నమస్కరించి ఇంటి నుంచి బయలుదేరి దేవాలయంలోనికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు నమస్కరించి తన శరీరం నందలి ఒక ఆభరణము దేవునికి సమర్పించాలి. శ్రీఫలము తీసుకునే వాళ్ళనే సిగ్గు అభిమానం విడిచిపెట్టి శ్మశానానికి వెళ్ళి సూర్య భగవాను నమస్కరించి భర్త చితికి ప్రదక్షిణములు చేసి పోల్పపాన్పునెక్కి భర్త తలను తన తొడ మీద పెట్టుకుని చలికత్తెలకు శ్రీఫలమునిచ్చి దహనమునకు సిద్ధపడును. ఇట్లు భర్త శరీరములతో కూడిన తన శరీరము దహించుకొనుట వలన గంగానది స్నానములతో సమానమును తలచి శరీరం అగ్నికి సమర్పించుకోవలెను. ఇది ఇందులో కొన్ని, ఈ పుస్తకం నేను చదువుతున్నాను కదా, ఇందులో కొన్ని విషయాలు నిజమైన గరుడ పురాణంలో లేదు అని ఈ పుస్తకం చదువుతున్న కొద్దీ నాకు తెలుస్తుంది. కొన్ని విషయాలు మనం చిన్నప్పుడు మనం మాట్లాడుకుంటూ గతంలో కొంతమంది వెధవల వలన, అంటే కొంతమంది అహంకారపూరిత వాళ్ళు, కొంత లోపపూరితమైన వాళ్ళు మాట్లాడడం వలన జరిగిన సంఘర్షణ వలన, వాళ్ళు రాసిన వ్యర్థమైన పుస్తకాల వలన మనకి ఇప్పుడు ఉన్న గ్రంథాలలో అలాగే పురాణాలలో ఉన్న చాలా విషయాలు మనకి చెడిపోయినాయి. అలాగే కడుపుతో ఉన్న స్త్రీ సహగమనానికి పనికిరాదు. బిడ్డను కని పోషించడంతో పతివ్రత అయ్యును. స్త్రీ సహగమనము చేయున్నప్పుడు అగ్ని శరీరమును దహించుకున్నప్పటికీ ఆత్మకు బాధ కలగదు. తన పాపాలన్నీ అగ్నికి ఆహుతి అగును. దెబ్బలాటలు వచ్చినప్పుడు ధర్మాత్ముడు ఏ విధంగా తాప్తలోహ పీడనమును ముందు నుంచిన ఇనుపగుండం నుంచి ఎట్లు తన చేతిలో గ్రహిస్తాడో అట్లే పతివ్రత అయిన స్త్రీ అగ్నికి ఆహుతి చున్నను బాధ అనేది కలగదు. భర్తతో సహగమనం చేసిన స్త్రీ తిరిగి మరలా ఆడదానిగా పుట్టదు. సహగమనం చేయనటువంటి స్త్రీ ఎప్పుడు ఆడదానిగా పుట్టుతూ ఉంటుంది. ఆమె స్త్రీత్వము నశింపదు. కాబట్టి గరుడ, ఆడది భర్త జీవించి ఉన్నప్పుడు మరణించినప్పుడు త్రికరణ శుద్ధిగా భర్తను సేవించాలి. సహగమనము చేసిన ఆడది అరుంధతి దేవితో సమానం. స్వర్గలోకాన అప్సరసలతో స్తుతించబడును. ఇంద్రాది దేవతలు స్వర్గమును పాలించుకున్నంత వరకు స్వర్గలోకమున భర్తతో కూడి సుఖపడును. భర్తతో సహగమనం చేసి స్త్రీ పితృవంశమును, మాతృవంశమును, భర్త వంశమును పవిత్రము చేయును. మానవ శరీరం నందు 3,50,00,000 వెంట్రుకలు ఉండును. పతివ్రత అయిన స్త్రీ సహగమనం చేస్తే భర్తతో స్వర్గలోక సుఖాలు తప్పకుండా అనుభవించును. సూర్యచంద్రులు ఉన్నంత కాలము భర్త సమీపమునే ఉండును. తిరిగి ఆ భర్తనే పునర్జన్మలో పొందును. సహగమనం వలన దుఃఖము కలిగియునని భయపడి శాశ్వతమైన సుఖమును వదులుకోరాదు. అట్లు చేసినచో భర్త విరహముతో బాధపడుతూనే ఉంటాడు. భర్తే శివుడని తలచిన అతని శవముతో కూడా సహగమనం చేయాలి. లేనిచో పురుషుని ఈ క్రింది విధముగా దహనం చేయాలి. శరీరము సగం కాలినప్పుడు పూర్తిగా కాలిన తర్వాత కానీ శవము యొక్క తలను బ్రద్దలు కొట్టవలెను. గృహస్థుని తలను కర్రతో గాని మునీశ్వరుని తలను మరేడు కాయతో పగలగొట్టవలెను. తర్వాత మృతుని కొడుకు నువ్వులు నెయ్యి హోమము చేయవలెను. మృతి పొందిన వాడు స్వర్గలోకానికి వెళ్ళును. శవము దహనమైన వెంటనే ముందుగా స్త్రీలు, తర్వాత పురుషులు తన స్నానము అంటే వారి వారి యొక్క స్నానం చేసి చనిపోయిన వాని గోత్రనామాలు చెప్పి తిలోదకములు నీయవలను. తర్వాత మళ్ళీ స్త్రీ పురుషులందరూ స్నానం చేసి గోవులకు తిండి అనేది పెట్టిన తర్వాత భోజనము వారు చేయవలను. తర్వాత దక్షిణము దిక్కుగా పేడతో ఇంటిని అలంకరించుకొని 12 రోజుల అచ్చట రాత్రి పగలు వెలుగునియట్లు దీపావళిని ఉంచవలను. సూర్యాస్తమం అయిన తర్వాత శ్మశానానికి కానీ 4 రోడ్డు కోడలలో కానీ పాలు నీళ్లు 3 రోజులు అనేది ఉంచాలి. తర్వాత మట్టి కుండలో పాలు నీళ్లు పోసి త్రాళ్ళతో కట్టబడిన 3 కర్రలతో తీసుకొని శ్మశానంలో ఉంచవలను. తర్వాత ఆస్తి సంచయనం చేయవాలంటే పంచవలను. అంటే శ్మశానానికి వెళ్ళి స్నానం చేసి పవిత్రమును ధరించి శ్మశాన భూతములను తలచుకొని ప్రదక్షిణం చేయాలి. తర్వాత చితిని పాలతో చల్లి నీళ్లతో పెరుగు నెయ్యి ప్రేతకు బలిగా పెట్టవలను. గోతితో అది పాత్ర పెట్టి దాని మీద పిండి ప్రదానం చేయాలి. తర్వాత గోతిలోని ఎముకలు పాత్ర తీసి చెవులో కానీ నదిలో కానీ నది మధ్యలో కలపటకు శ్రేష్టము. యమని ఎముకలు నది మధ్యలో కలుపబడును. వానికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగును. పూర్వం భగీరథుడు తన పూర్వులను ఉద్ధరించుటకు గొప్ప తపస్సు చేసి బ్రహ్మలోకం నుండి గంగను భూలోకమునకు తీసుకొని వచ్చెను. బూడిదగా మారిన 60 మంది సాగర చక్రవర్తి కుమారులను స్వర్గలోకమునకు పొందించుటకు అంటే వాటిని స్వర్గలోకానికి పోవడానికి గంగను భూమికి తీసుకువచ్చాను. గంగానదిలో ఎముకల బూడిద కలపడం వలన పాపములన్నీ పోవును. ఒక అరణ్యంలో ఒక కిరాతుడే ఉండెను. ప్రాణులను హింసించుట అతని పని. ఒకనాడు అంతటే హింసించుట ఒక కిరాతుడు సింహం చేత చంపబడిన నరకంలోకి పోవుచుండెను. ఇంతలో ఎట్లో వానికి ఎముకలు గంగలో పడిన వెంటనే వాడు దివ్య విమానమనికి స్వర్గలోకమునకు పోయెను. కాబట్టి కుమారుడు సత్పుత్రునిగా ఉంటే అతని తల్లిదండ్రుల ఎముకలు స్వయంగా గంగలో విడవలను. అస్థి సంచలనమును పూర్తి అయిన తర్వాత దశరాత్ర విధిని ఆచరించవలెను. ఒకడు విదేశంలో గాని అరణ్య మార్గంలో గాని చనిపోవునని తలచుదుము. వాని మృత కళేబరం దొరకదు. వాడు మరణించ ఎప్పుడో తెలియను. అప్పుడు వాని ప్రతిరూపమును దర్భలతో తయారు చేసి కావించి ఆ బూడిదను గంగానదిలో విడవలను. ఆ మాత్రముననే వానికి మంచి కాళ్ళు కలుగును. చనిపోయినట్లు విననాటి నుండి కర్మ చేయవలెను. నిన్న రోజు ఏ తిథి ఉండను సంవత్సరము ఆ తిథి నాడే తద్దినము పెట్టవలను. శిశువు కడుపులోను చనిపోతే కర్మలు ఏమీ చేయనవసరం లేదు. జన్మించిన తర్వాత చనిపోతే పాలు పోయవలను. దంతములు వచ్చినప్పటి నుంచి ఉపనయనము చేయ వరకు ఈ మధ్యలో మరణించిన ఉదకం ప్రదానము చేసి పాయసమును భోజనమునుగానే పెట్టవలను. 3 నుంచి 5 సంవత్సరాలు మరణించినచో అట్టి వయసు కలవారికే పిలిచి భోజనం పెట్టవలను. ఒడుగు అయిన వారిని అంటే పెరిగిన వారిని మరణిస్తే ఒడుగు అయిన వారి ఒడుగు కానీ వారైతే అట్టి వారిని పిలిచి భోజనం పెట్టవలేను. పౌత్రుడు ఒడుగైనను కాకపోయినను మరణిస్తే పాయసంతో కానీ బెల్లంతో కానీ 10 దినాలు పిండ ప్రదానం చేయవలను. 11, 12 రోజులలో వృష్ణోత్సర్జనము మహాదానములు విడిచిపెట్టి మిగిలిన కర్మలు చేయవలను. తండ్రి జీవించి అనగా మనుమడు మరణిస్తే సంపీడకరణం చేయరాదు. 12వ రోజును ఏకోదిష్టము చేయవలను. శూద్రులకు ఉపనయనముల బదులు వివాహము చేయవలను. అన్ని వర్ణములు వారికి వయసు అనుసరించి కర్మకాండలు చేయవలను. చిన్న వయసు వారికి చిన్న శరీరము స్వల్పమైన కర్మలు చేయవలను. 16 సంవత్సరాల వయసు గల వారు మరణిస్తే శయ్యదానము వృష్ణోత్తర్జనము చేయవలను. మహాదానములు మొదలగు కర్మలు యథావిధిగా చేయవలను. సన్యాసి మరణించినదో దహనము, ఉదకదానము, మైల పట్టుట అవసరం లేదు. దండమును ధరించినచో మానవుడు నారాయణి స్వరూపుడుగా త్రిదండ గ్రహణము చేసినటువంటి సన్యాసులు ప్రేతరూపం అనేది ఉండదు. జ్ఞానులు స్వరూపమును సందనము చేయువారు అంటే వాళ్ళు నిత్య ముక్తులుగా అంటే ప్రతిరోజు ముక్తులుగా పిలువబడదు. కావున వారి పుత్రుడు పెట్టేటి శ్రాద్ధ కర్మలు అనేది వారు ఆశించరు. హంస, పరమహంస, కుటీచక, బహుదక ఈ 4 విధములు ఉండే సన్యాసులు దహనం చేయవలసిన అవసరం లేదు. భూమి యందు పాతి పెట్టవలను. గంగానది మహానదులు లేని చోట ఖననం చేయవలను. గంగానది ఉంటే ఆ శవములను నదిలో వదిలివేయవలను. ఇంతటి వరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంటని కొట్టండి. దాని ద్వారా నేను పోస్ట్ చేసే వీడియోలు మీకు క్రమం తప్పకుండా వస్తాయి. అలా మీరు అనుకోవచ్చు, 10 రోజుల నుంచి ఎలాంటి వీడియో పోస్ట్ చేయలేదు కదా, మరి నీ వీడియోలు ఎంత ప్రాముఖ్యంగా ఉంటాయి. ఇక ఇప్పుడు నుంచి అంటే ఈ రోజు నుంచి నెలలో కనీసం 10 నుంచి 20 వీడియోలు ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను. ఆర్ఎల్స్ డైలీ కనీసం ఒక్క షార్ట్ వీడియో అయినా నేను పోస్ట్ చేస్తాను.